హాయ్ అండి, welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి సగ్గుబియ్యంతో రెండు రకాలైనటువంటి జావలను ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం.
మనము ముందుగా ఇంట్లో ఎటువంటి పూజలు, వ్రతాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలైనా తప్పకుండా చేసేటువంటి ఐటము పాయసమేనండి. అయితే ఈ పాయసాన్ని సేమియాతో కానీ సగ్గుబియ్యంతో కానీ చేస్తూ ఉంటారు. సగ్గుబియ్యం అయితే మనకి భూగర్భంలో దొరికే కర్ర పెండలము అనే దుంప నుంచి తయారవుతుందండి. ఈ దుంపలు మనకి ఎక్కువగా తమిళనాడు, కేరళ, ఆంధ్రాలో దొరుకుతాయి దొరుకుతాయి. భూమి నుంచి మనము ఈ త్రవ్వి ఇరవై నాలుగు గంటల లోపల సగ్గుబియ్యం తయారీ కేంద్రానికి ఈ కర్ర పెండలాన్ని పంపించి దాన్ని ప్రాసెస్ చేయడం జరుగుతుందండి. అప్పుడు మనకి ఈ సగ్గుబియ్యం అనేది తయారవుతుంది. మనకి సగ్గుబియ్యంలో కొవ్వు ఉండదు, ప్రోటీన్ ఉండదు, గ్లూటెన్ కూడా ఉండదండి. దీనిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది మనకి మలబద్ధకాన్ని పోగొడుతుందండి. ఇందులో ఖనిజాలు, విటమిన్లు మనకి జీవ ప్రక్రియ సక్రమంగా జరగడానికి తోడ్పడతాయి. మనము ఉపవాసము లేదా డైటింగ్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని జావ రూపంలో తీసుకుంటే బాగుంటుందండి. పర్టికులర్గా ఎండాకాలంలో బాగా మనకి చలవ చేస్తుందండి ఇది. అందుకోసమని దీంతో మనము జావల్ని తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు జావని ఏ విధంగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. సగ్గుబియ్యంతో జావ చేయడం కోసము నేను ఈ గ్లాస్తో సగ్గుబియ్యాన్ని తీసుకొని దాన్ని నేను ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ముందుగానే నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యాన్ని మనం ముందుగా నానబెట్టుకున్నట్లయితే అది ఫాస్ట్గా ఉడుకుతుంది. దీంట్లో సన్నవి ఉంటాయి, కొంచెం లావుగా ఉంటాయి. మనకి ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని తెచ్చుకొని నానబెట్టుకోవాలి. ఒక చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పదిహేను నిమిషాలు అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనము ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు నీళ్లు తీసుకొని సగ్గుబియ్యంలో పోసి సగ్గుబియ్యం గిన్నెను స్టవ్ మీద ఉంచుకొని సన్నని మంట పైన సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ఒకవేళ మనది తీసుకున్నటువంటి సగ్గుబియ్యం కొంచెం లావు సగ్గుబియ్యం అయితే మరి కొంచెం వాటర్ని పోసుకోవాలి. నీళ్ళు అనేది మనము తీసుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవాలి.
చూడండి, బాగా పొంగుతూ ఎలా వచ్చేసిందో. ఇలా వచ్చినప్పుడు మనకి చూస్తేనే అర్థమవుతుందండి బాగా ఉడికిపోయింది అని. ఇలా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడప్పుడు మనము కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. దీంట్లో నేను ఎటువంటి ఉప్పు కానీ పంచదార కానీ వేయలేదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
మనము సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ మన ఇంట్లో అందరూ తీపి తినే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా దాంట్లోనే పాలు, యాలకులు, బెల్లము వేసేసుకోవాలి. అలా కాకుండా కొంతమంది షుగరు, కొంతమంది షుగర్ లేని వాళ్ళు ఉన్నప్పుడు ఈ ఉడ ఉడకపెట్టుకున్న దాన్ని మనము ఏ గ్లాసులో అయితే ఇవ్వాలనుకుంటున్నామో ఆ గ్లాసులో కొంచెం కొంచెంగా వేసేసుకొని దానిలో పాలు, ఒక దాంట్లో పాలు, ఉప్పు లేని వాళ్ళకి, షుగర్ లేని వాళ్ళ కోసము మజ్జిగ, షుగర్ ఉన్న వాళ్ళకి మామూలుగా పాలు బెల్లము వేసుకోవాలి. ఇప్పుడు పాలతో ఫస్ట్ పాలు అనుకోండి, ఈ గ్లాసులో పాలు పోసేసుకొని తగినన్ని, అలానే కొంచెంగా యాలకుల పొడి ఒక స్పూను, బెల్లము వేసుకోవాలి. కొంచెం తీపి కావాలంటే మరి కాస్త వేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షుగర్ ఉన్న వాళ్ళ కోసము దానిలోనే కొంచెంగా సాల్ట్ వేసుకొని పక్క గ్లాసులో కొంచెంగా జీలకర్ర పొడి, కొత్తిమీర వేసుకొని మజ్జిగ వేసుకోవాలి. రెండు కూడా మనము సగ్గుబియ్యము చల్లారిన తర్వాతే చేసుకోవాలి. అంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి సగ్గుబియ్యంతో జావలు తప్పకుండా అందరూ ట్రై చేయండి. రోజు చేసుకునేదానికి మనము ఏమీ జీడిపప్పు అవన్నీ వేసుకోని అవసరం లేదండి. పాయసంగా చేసుకోవాలి అనుకున్నప్పుడు అలా చేసుకోవాలి.